Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక మిత్రుడితో నేను మాట్లాడుతున్నప్పుడు జనరల్ విషయాలు, 2 ఏళ్ళు ఎందుకు పడుతుంది సార్ పే కమిషన్లకి, డిఏ తీసుకెళ్ళి బేసిక్లో కలపాలి, ఎంత ఫిట్మెంట్ ఇవ్వాలో తెలుసాలి, అదే కదా మెయిన్ పే కమిషన్ చేసేది, ఏ పే కమిషన్ అయినా. దీనికి 2 ఏళ్ళు, 2.5 ఏళ్ళు, 3 ఏళ్ళు ఎక్స్టెన్షన్ ఎందుకు ఇదంతా, ఏదో డబ్బులు దొబ్బటానికి చేస్తున్నారు అనే పద్ధతిలో మాట్లాడాడు. నాకు అర్థమైంది ఏంటంటే చాలామందికి వేతన సంఘాలు ఎలా పనిచేస్తాయి అన్న దాని మీద ఒక సమగ్రమైన అవగాహన ఉన్నట్లు లేదు అనిపించింది. అదేదో నాకు తెలుసు అని కదా, నాకు కూడా తెలియదు. బట్ చాలామందికి ప్రొసీజర్ తెలిస్తే మనము వేతన సంఘాలతో ఇంటరాక్ట్ అయ్యే విధానం కూడా మారుతుందేమో అనిపించింది. ఎందుకంటే 6వ వేతన సంఘంలో వివిధ యూనియన్ల నుంచి, వివిధ ఇండివిజువల్స్ నుంచి వాళ్ళు మీ మీ సమస్యలు, మీ మీ సలహాలు, సూచనలు వేతన సంఘాలకు ఇవ్వండి అని చెప్పి ఒక ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి, ఆ ఈమెయిల్ అడ్రస్కి మీ రిప్రజెంటేషన్స్ పంపండి అని అంటే దాదాపు 1,20,00,000, 1,30,00,000 ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, autonomous bodies plus central pay కమిషన్ని అమలు చేసే చాలా రాష్ట్ర ప్రభుత్వాలు, వీళ్ళందరి నుంచి వాళ్ళకు వచ్చిన సూచనలు దాదాపు 20,000, 30,000. 6వ వేతన సంఘం కానీ 7వ వేతన సంఘం కానీ కనీసం అసలు 50,000 కూడా దాటల. యూనియన్లు ఇస్తాయి కదా అనే ప్రశ్న వచ్చింది ఈ డిస్కషన్లో. ఈ డిస్కషన్ ఎందుకు చెప్తున్నాను అని అంటే నలుగురికి ఉపయోగపడుతుందేమో మనం ఇంటరాక్ట్ కావటానికి పే కమిషన్లతో అని అనిపించింది. ఎందుకంటే ఒక యూనియన్ నాయకులు ఉన్నారు అనుకుందాం, జనరల్ సెక్రటరీ స్థాయిలో ఉన్న వ్యక్తి, ఆయన దృష్టికి ఒక క్యాడర్ సమస్యలు, ఆ సమస్యలు, ఈ సమస్యలు అన్నీ కలిపి ఒక 50 60 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది పే కమిషన్కి ఇవన్నీ ఇవ్వాలి అని అతనికి రిప్రజెంటేషన్లో ఫోన్లలోనూ ప్రాబ్లం వచ్చింది అనుకుందాం, ఆయన దృష్టికి వచ్చింది అనుకుందాం. పే కమిషన్కి రాసేటప్పుడు ఏం చేస్తారు? ఈ 50 సమస్యలు తీసుకెళ్ళి ఒక 20 పేజీల లెటరు రాయలేడు కదా, ఈ 20 పేజీలు ఎవరు చదువుతారు, పక్కన పారేస్తారు అని ఇంపార్టెంట్ ఇష్యూస్ పెంచుకుని ఎంచుకుని ఆ ఎంచుకున్న దాంట్లో 5, 6, 7 ఐటమ్స్ సీరియస్గా ఉన్నవి దాంట్లో రాసేసి మిగతావి మనం వెళ్ళి మాట్లాడేటప్పుడు మాట్లాడదాం, ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటారు. జనరలైజ్డ్గా మాట్లాడేటప్పుడు రిటర్న్గా ఇచ్చిన అంశాలకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఈ గ్రీవియన్సెస్ ఏవైతే క్యాడర్ వైజ్ గ్రీవియన్సెస్ లేకపోతే అనామలస్ పొజిషన్లో ఉన్నవో, అబరేషన్స్లో ఉన్నవో, ఇవన్నీ కూడా వేతన సంఘం దృష్టికి రాకుండా అయిపోతాయి. అంటే ఏం చేయాలి అని అంటే, వేతన సంఘాలు ఏర్పడిన తర్వాత ఒక ప్రశ్నావళిని తయారు చేస్తాయి, క్వశ్చనీర్ ఇస్తారు. ఆ క్వశ్చనీరు వాళ్ళ వెబ్సైట్లలో, పే కమిషన్ వెబ్సైట్లో పెడతారు, యూనియన్లకి పంపిస్తారు, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకి పంపిస్తారు. వాళ్ళ వెబ్సైట్లో ఈ ఈమెయిల్కి మీరు ఏదన్నా సమస్య గ్రీవియన్స్ ఉంటే పంపండి, మేము దీన్ని పరిశీలిస్తాం అని చెప్తారు. 1,20,00,000 మంది ఉన్న పెన్షనర్లు, ఉద్యోగస్తులకి 20,000 30,000 వస్తే మీ సమగ్రత ఎక్కడుంటుంది పే కమిషన్స్లో? రెండోది, అసలు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మన ఐటమే లేదు కదా అని అంటే, మీరు రేపొద్దున కాల్ఫార్ చేయబోయే క్వశ్చనీర్లకి ఈ అంశం ఇవ్వద్దని వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళ దృష్టికి ముందు మీ గ్రీవియన్స్ వెళ్ళాలి కదా. ఈ క్వశ్చనీర్లు ఇచ్చి దానికి రిపోర్ట్ కాల్ఫార్ చేయటము, దానికి సమాధానాలు కాల్ఫార్ చేయటంతో పాటు వేతన సంఘాలు వివిధ అంశాల మీద పరిశీలన చేయటానికి, సపోజ్ ఈసారి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ప్రైవేట్ సెక్టర్ ఉంది, రెండోది గ్లోబలైజ్డ్ సినారియో అన్న పదం ఈసారి లేదు. ప్రైవేట్ అంటే ఇండియాలో ఉన్న ప్రైవేటా లేదా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రైవేటా అన్న దాని మీద కూడా క్లారిటీ లేదు. ఇటువంటి అంశాలు వచ్చినప్పుడు గతంలో ఐఐఎమ్స్కి లేదా ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి లేదా డెలైట్ ఇటువంటి సంస్థలకి ఫలానా అంశం మీద మీరు ఒక ఈ సర్వే చేసి దీని మీద మీ రిపోర్టు తయారు చేయండి అని ఇచ్చే అవకాశం కూడా వాళ్ళు చేస్తారు. ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు మనం ఎంత రియాక్ట్ అయ్యాం, మన ప్రాబ్లమ్స్ వేతన సంఘాల దృష్టికి ఎలా తీసుకెళ్ళాము అన్నది ప్రధానమైన పాత్ర వహిస్తాయి. ఇంకొక అంశం ఏంటి అన్నానంటే, క్వశ్చనీర్ తయారు చేసిన తర్వాత వీళ్ళు దేశంలోని వివిధ ప్రాంతాలలో క్యాంపులు కండక్ట్ చేసి, సపోజ్ కలకత్తా, బొంబాయి, హైదరాబాదు, ఢిల్లీ లాంటి ప్లేసుల్లో వేతన సంఘం వచ్చి ఆ ప్లేసుల్లో ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఉండి అక్కడ ఉన్న యూనియన్లు పర్సనల్గా ఎవరన్నా రావాలనుకుంటే మీరు వచ్చి మమ్మల్ని కలిసి మీకు మీ ప్రాబ్లమ్స్ రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, మాకు డిస్కస్ చేయొచ్చు అని చెప్తారు. ఆ ప్రాంతాలలో ఉన్నప్పుడు వేతన సంఘాలని కలిసి అసలు ప్రాబ్లం ఒక రిప్రజెంటేషన్ రూపంలో తయారు చేసి ఇవ్వటం కూడా చాలా ముఖ్యము.
మనము అడిషనల్, నిన్న ఒక కామెంట్ నాకు నచ్చింది, సార్ మీరు additional terms of reference add చేయాలా, డిమాండ్ చేయాలా యూనియన్లు అని పెడుతున్నారు. పొరపాటున మిస్ అయితే మనం డిమాండ్ చేయొచ్చు సార్, ఇంటెన్షనల్గా మిస్ చేశారు, తీసేశారు కావాలని, వాళ్ళని ఎలా మనం అడగగలము అని అన్నారు. అటువంటి వాళ్ళనే ఇంకా ఎక్కువ అడగాలి, అటువంటి వాళ్ళనే మనం ఇంకా ఎక్కువ అడగాలి. ఎందుకు అడగాలి అని అంటే ఇంటెన్షనల్గా పాత పెన్షనర్లకి లేదా పెన్షన్ ప్రయోజనాలు 1-1-2004 కంటే ముందు ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉన్న పెన్షన్ ప్రయోజనాలు ఏంటో వాళ్ళు దాంట్లో చెప్పమని ఎక్కడ అడగల టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్. ఎన్పిఎస్ యూపీఎస్లో ఉన్న వాళ్ళకి కూడా డిసిఆర్జీలో ఏమేమి మార్పులు ఉంటాయి, ఏమేమి చెయ్యాలి అన్నారు తప్ప పెన్షనరీ ప్రయోజనాలు అన్న పదం యూపీఎస్ ఎన్పిఎస్ వాళ్ళది కూడా లేదు. సో వేతన సంఘాలకి 2 ఏళ్ళు ఎందుకు పడుతుంది అని అంటే ఈ అంశాలను స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. స్టడీ చేయటంతో పాటు ఆయా అంశాలు, ఈసారి అయితే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మరీ ఏదో ఎంత తగ్గించిస్తే అంత మేలు అని ఇచ్చారు తప్ప చాలాసార్లు 3 పేజీలు 5 పేజీలు ఉన్న సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే డీటెయిల్డ్ స్టడీ చేయమంటారు. ఈ డీటెయిల్డ్ స్టడీ చేయటానికి వివిధ వర్గాల నుంచి వచ్చిన సమస్యలు క్రోడీకరించి ఆ క్రోడీకరణకి తగిన రిప్లైలు, అసలు ఏమున్న స్ట్రక్చర్ ఏంటి, ఆ స్ట్రక్చర్లో ఉన్న రూల్స్ ఏంటి, ఈ రూల్స్లో ఉన్న లోపాలు ఏంటి అని స్టడీ చేసి ఆ లోపాలకి తగిన పరిష్కార మార్గాలని రికమెండ్ చేయాల్సిన బాధ్యత వేతన సంఘానికి ఉంటుంది. సరే, అన్నీ అందరూ కరెక్ట్గా చేస్తున్నారా లేదా, పే కమిషన్లో ఫోర్త్ పే కమిషన్లో అది లేదు, ఫిఫ్త్ పే కమిషన్లో అది లేదు అని అనే అవకాశం ఉంటుంది. కానీ అసలు ఈ సమస్యని వేతన సంఘం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కదా. అందుకనే నా వ్యక్తిగతమైన సలహా, చాలామంది మిత్రులు మన దాంట్లో యూనియన్ లీడర్సు లేకపోతే అసోసియేషన్ ప్రెసిడెంట్లు మన దాంట్లో చూస్తుంటారు, వేతన సంఘానికి మనం చేయాల్సిన సూచనలేంటి, ఏ అంశంలో వేతన సంఘాలు గతంలో పట్టించుకోవటం లేదు, ఏ అంశాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి కమ్యూటేషను 15 ఏళ్ళు కాకుండా 11 సంవత్సరాల 3 నెలల్లో లేదా 12 సంవత్సరాలు అని అనేక కోర్టులలో కేసులు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో లేదా నేషనల్ కౌన్సిల్ ఆఫ్ జేసీఎం సమావేశంలో ఏం చెప్పింది, ఈ అంశాన్ని మేము 8th pay commission terms of రెఫరెన్స్లో add చేస్తామని చెప్పింది.
యాడ్ చేశారా? చేయలే. ఇప్పుడేమంటారు? ఒకవేళ అడిగితే మనం, అదేంటి మీరు నేషనల్ కౌన్సిల్లో మాట ఇచ్చారు, ఈ నేషనల్ కౌన్సిల్లో ఇచ్చిన మాటని తప్పి మీరు యాడ్ చేయలేదు అని అంటే ఏం చేశారు? సబ్జుడిస్ అంటారు. ఆల్రెడీ న్యాయ వ్యవస్థ పరిధిలో ఉంది, let him decide అంటారు. న్యాయ వ్యవస్థ తేల్చేటప్పటికీ ముసలోళ్ళందరూ మనం ఉంటామో లేదో కూడా తెలియదు. సో ఈ సమస్యలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఒక నోట్స్, డీటెయిల్డ్ నోటు, లెక్చరర్లు ఉంటారు, టీచర్లు ఉంటారు, సబ్ స్టాఫ్ ఉంటారు, లేకపోతే క్లరికల్ స్టాఫ్ ఉంటారు, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఉంటారు, ఫీల్డ్ స్టాఫ్ ఉంటారు. ఈ ఏ ఏ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాల మీద ఒక సమగ్రమైన నోటు తయారు చేసుకుని అన్ని అంశాలు కవర్ అయినాయా లేదా చూసుకుని ఈ సమగ్రమైన నోట్స్ని, డీటెయిల్డ్ నోటుని మనకేం కావాలి, ఏమేమి లోపాలు ఉన్నాయి దాంట్లో తయారు చేసుకుని అది యూనియన్ నాయకులతో పాటు డైరెక్ట్గా వేతన సంఘానికి పంపించటం అవసరము. అలా జరిగినప్పుడు వేతన సంఘం దృష్టికి 30,000 కాదు, కనీసం 4-5 లక్షల రిప్రజెంటేషన్స్ రావాలి. వాళ్ళందరూ దాన్ని కంప్యూటరైజ్ చేస్తున్నారు. అందులో ఉన్న సమస్యలు, ఒకే సమస్యని ఎవరన్నా ఒక 10 మంది చెప్పారు అని అంటే 10 మంది చెప్పారు అని కంప్యూటర్లోనే ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తున్నారు. ఏడో వేతన సంఘం కానీ ఆరో వేతన సంఘం కానీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఈ అంశాలు వాళ్ళు దాంట్లో మెన్షన్ చేశారు. కొత్త ప్రాబ్లం వచ్చినప్పుడు కొత్త ప్రాబ్లం హైలైట్ అయ్యి దానికే ఏంటి, ఒకే సమస్యని చాలామంది చెప్తే చాలామంది చెప్పారు, దాంట్లోకి ఇంతమంది ఇచ్చారు అని వెళ్ళేలాగా ఒక ప్రక్రియ తయారు చేసుకుంటున్నారు. కాబట్టి వేతన సంఘానికి అన్ని కేడర్లకు సంబంధించిన లోటుపాట్లు, చేయాల్సిన మార్పుల మీద ఒక సమగ్రమైన నోట్స్ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ప్రిపేర్ చేసుకుని ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రకంగా మనం వేతన సంఘం మీద ఒత్తిడి క్రియేట్ చేయడానికి ప్రయత్నిద్దామని చెబుతూ మరోసారి నేను మీ టైం తీసుకుంటున్నాను ఒక నిమిషం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇందాకనే గత 2-3 రోజులుగా చెప్తున్నట్టు 50% సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారు. ఆ 50% సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూసే వాళ్ళలో రెగ్యులర్గా దాదాపు 35% మంది చూస్తున్నారు. కాబట్టి ఈ అంశం మీద చేసి హైప్ బటన్ కూడా నొక్కుతారని అనుకుంటూ ధన్యవాదాలు.